కొంతమంది హీరోయిన్స్ అండ్ సెలబ్రిటీస్ వాళ్ళ ఫేస్ బాగా అట్రాక్టివ్గా కనిపించాలని వాళ్ళ లిప్ సైజెస్ని ఆర్టిఫిషియల్గా ఇంక్రీజ్ చేస్తారు కదా, ఆ treatment name lips filler treatment అంటారు. కాస్మెటిక్ ఇండస్ట్రీలో ఇది చాలా కామన్. హయల్రోనిక్ యాసిడ్ అనే సబ్స్టెన్స్ని ఇంజెక్షన్ ద్వారా లిప్స్లోకి ఇన్సర్ట్ చేస్తారు. ఆ సబ్స్టెన్స్ అనేది అక్కడున్న మాయిశ్చరైజర్ అండ్ వాటర్ను అబ్జర్వ్ చేసుకొని లిప్స్ ఎన్హాన్స్ అయ్యేలా చేస్తుంది. ఇది క్విక్ ట్రీట్మెంట్ అయినా ఆ లిప్స్ నార్మల్ సైజ్కి రావడానికి సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్ పడుతుంది. సో దానికోసమే చాలామంది హీరోయిన్స్ అండ్ సెలబ్రిటీస్ ఈ ట్రీట్మెంట్ని వైడ్ రేంజ్లో యూజ్ చేస్తారు. శ్రీలీలకు డస్ట్ ఎలర్జీ ఉందంట. ఒక్కసారి తుమ్ము వచ్చిందంటే దాదాపు పది నుండి ఇరవై సార్లు తుమ్ముతుందంట. శ్రీలీల ఒక్క షాపింగ్ మాల్ ఓపెనింగ్కి ఒక్క కోటి వరకు రెమ్యునరేషన్ తీసుకుంటుంది.
ఉందట.
శ్రీలీల ఇద్దరు అనాథ పిల్లల్ని గురు అండ్ శోభితాలను దత్తత తీసుకొని వారి బాగోగులను తానే దగ్గరుండి చూసుకుంటుందట. శ్రీలీల డైరెక్టర్ అనిల్ రావిపూడి గారికి స్వయానా మేనకోడలు అవుతుందంట. శ్రీలీల పెళ్లి సందడి సినిమాకు ఐదు లక్షల వరకు రెమ్యునరేషన్ తీసుకుందంట. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఒక్క సినిమాకు మూడు నుండి నాలుగు కోట్ల వరకు ఛార్జ్ చేస్తుందంట. శ్రీలీల షూటింగ్కి వెళ్తే వాళ్ళ అమ్మగారు అరగంటకు ఒకసారి కాల్ చేస్తారంట. శ్రీలీలకు స్ట్రీట్ షాపింగ్ అంటే ఎంతో ఇష్టమంట. దానివల్ల డబ్బు ఆదా అవుతుంది, చిన్న చిన్న వ్యాపారస్తులను కూడా సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా శ్రీలీల గారి ఫ్యాన్ అంటే వీడియోను లైక్ చేసి. ఉదయ్ కిరణ్ భార్య అప్పట్లో సాఫ్ట్వేర్ జాబ్ చేసేది. తనకు వచ్చిన డబ్బులతో ఉదయ్ కిరణ్ని డిప్రెషన్ నుండి కోలుకోవాలని చాలా డాక్టర్ల దగ్గరికి తిరిగింది. అయినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. అంతటి స్టార్డమ్ తెచ్చుకున్నటువంటి ఉదయ్ కిరణ్ చనిపోయి ఇన్నాళ్ళు అవుతున్నా చాలా మంది అభిమానులు ఇప్పటికీ ఉదయ్ కిరణ్ని గుర్తు తెచ్చుకుంటూనే ఉంటారు. కట్ చేస్తే ఉదయ్ కిరణ్ మరణం తర్వాత తన భార్య విషిత చాలా ఇబ్బందులు ఎదుర్కొంది. ఇప్పటికీ పెళ్లి చేసుకోకుండా సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ దాని ద్వారా వచ్చిన డబ్బులను వృద్ధాశ్రమాలకు, అనాథాశ్రమాలకు ఇస్తూ గడుపుతుంది. ఉదయ్ కిరణ్ని మర్చిపోలేక పెళ్లి కూడా చేసుకోవడం లేదట విషిత. ఇప్పుడు గనక ఉదయ్ కిరణ్ గనక ఉండుంటే వారి లైఫ్ మరోలా ఉండేదని చాలామంది అభిమానులు చర్చించుకుంటున్నారు. అవును, మీలో ఎంతమంది ఉదయ్ కిరణ్ గారి అభిమానం? కామెంట్ చేయండి. మంచు మనోజ్ భార్య అయినటువంటి భూమా మౌనికకు అక్షరాల రెండు వేల కోట్లకు పైగా ఆస్తులున్నాయట. భూమా మౌనిక రెడ్డి పేరు పైన కమర్షియల్ ప్రాపర్టీస్ ఉన్నాయంట. అంతేకాకుండా అల్లగడ్డ, కర్నూలు చుట్టుప్రక్కల ప్రాంతాల్లో కూడా మౌనిక పేరుపై విపరీతంగా ఆస్తులు ఉన్నాయంట. వాటి విలువ కొన్ని వందల కోట్లట. అంతేకాకుండా మౌనికా రెడ్డి మనోజ్ను రెండో పెళ్లి చేసుకుంది. మొదటి భర్త గణేష్ రెడ్డి బెంగళూరులో పెద్ద బిజినెస్ మ్యాన్. ఇంకా గణేష్ రెడ్డి భూమా మౌనికా రెడ్డి పెళ్లి చేసుకున్నాక కొన్నాళ్ళకే ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకున్నారు. అప్పటికే వీళ్ళకు ఒక బాబు కూడా పుట్టారు. ఇక వీళ్ళిద్దరూ విడిపోయిన తర్వాత గణేష్ రెడ్డి నుంచి మౌనికకు భరణంగా రెండు వందల యాభై కోట్ల రూపాయలు వచ్చాయట. ఇన్ని వేల కోట్ల ఆస్తులుండి కూడా మనోజ్ ఎందుకు గొడవ పడుతున్నాడని పలువురు నెటిజన్లు మాట్లాడుకుంటున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.